జై శ్రీరామ్ అండి. ఈరోజు నా రెమెడీ సాలిడ్ అయిన రెమెడీ అండి. మన భూమి పైన చెట్లు, చేమలు, పశు, పక్షి, మానవులు వీళ్ళందరూ ఉన్నాం కదా. భగవంతుడు సృష్టి భూమిపైన ఇవన్నీ, ఎందుకంటే ఒకదానికి ఒకటి లింక్ ఉన్నాయి కాబట్టి భగవంతుడు ఇవన్నీని సృష్టించాడు. సో దీనికి బట్టే నేను ఈరోజు సాలిడ్ అయిన రెమెడీ చెప్పబోతున్నానండి. నమ్మి చేసి చూడండి. ఎలా అయితే ఒక రాయిలో భగవంతుణ్ణి నమ్ముతున్నారో అలాగే ఈ రెమెడీ కూడా నమ్మి చేసి చూడండి. హండ్రెడ్ అండ్ థౌజండ్ పర్సెంట్ మీరు అనుకున్న ప్రతి ఒక్క పనిలో సక్సెస్ అవుతారు. సో మొదలు పెడదాం. ఏం చేస్తే ఏం బాగుంటుంది, ఓకేనా? ఎవరికైతే పెళ్ళి కావట్లేదో, లేదా పెళ్లి వరకు వచ్చి మాట ఆగిపోయిందో, లేదా ఎంగేజ్మెంట్ అయ్యి విడిపోయిందో, లేదా సంథింగ్ సంథింగ్ పెళ్లికి సంబంధించింది ఎటువంటి ప్రాబ్లం అయినా, పెళ్ళికి బలం లేదు, పెళ్లికి మాట కావట్లేదు, అమ్మాయి దొరకట్లేదు, అబ్బాయి దొరకట్లేదు, కుదరట్లేదు అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి అండి, మీరు ఏ రోజైనా సరే అండి, ఏ రోజైనా సరే ఒక దానిమ్మ చెట్టు పెట్టడం స్టార్ట్ చేయండి. ఒక్కటే దానిమ్మ చెట్టు, పది కాదు, ఒక దానిమ్మ చెట్టు. ఎవరికైతే పెళ్లి కావట్లేదో, పెళ్లి బలం లేదో, పెళ్లి కుదరట్లేదో అనుకున్న వాళ్ళు అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే ఒక దానిమ్మ చెట్టుని పెట్టండి. అండ్ ఎవరికైతే ఫ్యామిలీ ప్రాబ్లం ఉందో, బిజినెస్లో ప్రాబ్లం ఉందో, లేదా డబ్బులు ఆగిపోయి ఉన్నాయో, రావట్లేదు, బిజినెస్లో ప్రాఫిట్ కావట్లేదు, ఇంట్లో ఎన్నో చికాకులు, ఇలాంటి వాటన్నిటికీనేమో బిలువ చెట్టు పెట్టండి. ఎవరికి లైఫ్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఆగిపోయి ఉన్నాయంటే బిజినెస్ కరెక్ట్గా లేదు అండ్ రావాల్సిన డబ్బు రావట్లేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా బిలువ చెట్టు పెట్టండి, సూపర్గా రిజల్ట్ ఉంటుంది. అండ్ ఎవరికైతే కాలసర్ప దోషము, లేదా పితృదోషము, లేదా నరదోష దృష్టి, లేదా ఎటువంటి దృష్టి, ఎటువంటి దోషాలు ఉంటాయి కదా, కుజదోషము, ఇలాంటి దోషాలు ఎవరికైతే ఉందో, అలాగే సంతానం కలగట్లేదో వాళ్ళు ఏం చేయండి అంటే రావి చెట్టుని పెట్టండి. రావి చెట్టుని పెడితే వీటన్నిటి నుంచి విముక్తి అవుతారు అండ్ సంతానం కూడా కలుగుతుంది సంవత్సరం తిరిగేలోగా పండంటి. నిజమండి, చెట్లు మీకు నేను ఏదైతే చెప్పానో రావి చెట్టు, బిలవ చెట్టు, దానిమ్మ చెట్టు, మీకు ఈ యొక్క చెట్టు గురించి వివరించుకుంటా పోతే వీడియో కనీసం రెండు మూడు గంటలు అవుతుంది. ఈ చెట్లకు నిజంగా అంత పవర్ ఉంది కాబట్టే చెప్పానండి. నమ్మి చేసి చూడండి. అండ్ ఈ చెట్లు అనేది ఏదైనా దేవస్థానంలో పెడితే బెటరు. సో దేవస్థానంలో ఇప్పుడు నేను అంటాను, తెలంగాణలో శ్రీ శ్రీ అంబేత్రయ అనే మూడు అమ్మవారి యొక్క శక్తులు ఉన్నాయి చూడండి. వనపర్తి సైడ్ ఏదో ఉంది, నేను ఇక్కడ పెడతాను, అంత అడ్రస్ నాకు కూడా తెలీదు. వెళ్ళి ఆ యొక్క గురువు యొక్క పర్మిషన్ తీసుకొని మీరు అక్కడ పెడితే రిజల్ట్ అతి త్వరలో ఉంటుంది. ఇది కలియుగం అండి. కలియుగంలో హనుమంతుడు అండ్ కాలభైరవుడు అండ్ కాళికామాత, వీళ్ళు ముగ్గురే కలియుగంలో మానవుల్ని రక్షించగలిగేంత శక్తివంతులు. అండ్ అక్కడ ముగ్గురు అమ్మవారి యొక్క శక్తి ఉందండి. కాబట్టి నేను అక్కడ వెళ్ళి పెట్టండి, ఆ గురువు యొక్క అనుమతి తీసుకొని ఖచ్చితంగా ఫార్టీ వన్ డేస్ అయ్యేలోగానే మీరు రిజల్ట్ చూస్తారు. అండ్ వీలైతే ఈ నెల ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు వెళ్ళి ఆ పని చేయండి. ఫోర్టీన్త్ రోజు వెళ్ళి పెట్టండి. ఫోర్టీన్త్కి చాలా విశేషం ఉంది అండి. ఫోర్టీన్త్ అనేది వన్ అనేది సూర్య భగవాన్, ఫోర్ అనేది రాహు. అండ్ వీళ్ళిద్దరు ఈ న్యూమరాలజీ ప్రకారం వీళ్ళిద్దరు నైంటీ నైన్ పర్సెంట్ సేమే ఉంటుంది. అండ్ ఎప్పుడైతే ఫోర్ రాహు రాహు భగవాన్ ఎప్పుడైతే డబ్బులు ఇవ్వడం స్టార్ట్ చేస్తుందో ఏడు తరాలను పోషించేంత ప్రాపర్టీ ఇస్తుంది. అండ్ సూర్య భగవాన్ వల్లనే ఈ జీవితం అంతా. కాబట్టి ఆ రోజు అంత విశేషం ఉందండి. అండ్ ఆ ఫోర్టీన్ టోటల్ చేస్తే ఫైవ్ వస్తుంది, రెండుని కూడితే ఫైవ్ వస్తుంది. ఫైవ్ అనేది మీకు బుద్ధిని, తెలివిని, మీరు ఎక్కడ ఏ బిజినెస్ ఎలా చేయాలి, ఏ విధంగా పైకి ఎక్కాలి అనే దానికి మీకు బుద్ధిని ఇస్తుంది. కాబట్టి వీలైతే ప్రతి ఒక్కరు ఆ రోజు ఫోర్టీన్త్ ఫిబ్రవరి రోజు వెళ్ళి మీ యొక్క కోరికలు, మీ యొక్క ప్రతి ఒక్క విషయం లైఫ్లో లగ్జరీగా హ్యాపీగా ఉండాలి అనుకున్న వాళ్ళు అలాగే ఒక్కొక్క చెట్టు తీసుకెళ్ళి ఆ అనుమతి తీసుకొని అక్కడ పెట్టి పెట్టండి. అండ్ ఇలాంటి మరెన్నో మంచి విషయాలు తెలుసుకోవాలనుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. మరెన్నో మంచి విషయాలు చెప్పాలనిపిస్తుంది. నా నుంచి పర్సనల్గా ఎవరైనా జ్యోతిష్యం చెప్పించుకోవాలనుకుంటే ఇక్కడ నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఉంటుంది, ఖచ్చితంగా సంప్రదించగలరు. చిన్న అపాయింట్మెంట్ ఫీ ఉంటుంది, ఫ్రీ కాదు. జై శ్రీరామ్.